ఈ రోజున దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనము కూడా ఆ దేవునికి హృదయాన్ని కలిగి ఉండాలి. ఇది ఎవరో చేసే పని కాదు మాటండి, దేవుని బిడ్డలమైన మనం చేయవలసిన పని మాటండి. ఎవరి కోసమో? తండ్రి లేని వారికి. ఆయన ఏమై ఉన్నాడటండి? ఎవరి ద్వారా? నీ ద్వారానే తండ్రి అయి ఉండాలి, నా ద్వారానే తండ్రి అయి ఉండాలి. అర్థమవుతుందండి? ఆ విధవరాలికి ఆయన ఏం చేస్తాడటండి? న్యాయకర్త అయి ఉన్నాడు. పరదేశులకు, బాటసారులకి ఆయన పోషణ ఇచ్చే దేవుడిగా ఉన్నట్లుగా ప్రియులారా, మనం సంఘమైన మనం చేయకపోతే ఈ ధర్మశాస్త్రం నెరవేరదు. నేను చెప్పేది అర్థమవుతుందండి? సంఘమైన దేవుని బిడ్డలమైన మనం చేయాలన్నమాట అండి. ఆ విధవరాండ్లు ఎంతమంది ఉన్నారు, ఆ అవసరతలు లేని వారు, తీర్చబడిన వారు మాటండి. అటువంటి వారికి మన సంవత్సరానికి ఒకటో రెండో చీరలు కొనివ్వండి. అర్థమవుతుందండి? అనాథ బిడ్డలు ఉన్నట్లయితే వాళ్ళకి ఒక స్కూల్ బ్యాగ్ కొనివ్వండి. వారికి ఒక సంవత్సరానికి పుస్తకాలు కావాలి, 2-3 వేలు అవుతాయేమో, మీ ఫ్యామిలీ నుంచి కొని ఇవ్వచ్చు మాటండి. ఇవి దేవుని యొక్క వాక్యంలో నుంచి వస్తూ ఉన్నట్లుగా దేవుడు ఎన్నో విధాలుగా మనకు ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు అన్నాడు, వార్లన్నీ కోసేసుకోక, నీకున్నదంతా నాదే అనుకోకుండా వాటిని ఏం చేయాలంటే అనాథలకు విడిచిపెట్టు, వారిని దిక్కులేని వారికి విడిచిపెట్టు, బాటసారులకి ఏం చేయాలి, పరదేశులకి మనం సహాయం చేసే వాళ్ళలాగా ఉండాలని దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా మనము చూస్తూ ఉన్నామటండి.